నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month 2025.
March month.
సరే, తప్పకుండా చూద్దాం. సో 2025 మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు 2025 మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా.
ఓకే ఓకే, మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే, రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలామంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number 1 energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే, యా, రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే, ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి అవును.
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు మార్చ్ మంత్లో టారో ప్రెడిక్షన్ ప్రకారం ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది?
మార్చ్ 2025 ధనస్సు రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అనేది మనం ప్రిడిక్షన్స్లో చూద్దాము. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటంటే కొంచెము ఏమంటారు, అణిగి ఉండాలంటాం కదా, అది కొంచెం అవసరం అన్నమాట.
ఓకే.
జస్ట్ గ్రౌండెడ్గా ఉండడం అంతే అన్నమాట. ఎక్కువ ఏ దేంట్లోకి కూడా నాకు తెలుసు, నాకు వచ్చు, నేనే గొప్ప, నన్ను మించిన వాళ్ళు లేరు, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి ఎంత అణిగి మణిగి ఉంటే ఓకే మీకు అంత రిజల్ట్స్ ఈ మంత్లో ఉంటాయన్నమాట. మీరు ఎక్కడైనా కొంచెం ఫ్లేరప్ అయినా, ఎక్కువగా మాట్లాడినా, ఏం చేసినా అవన్నీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎంత నాలెడ్జ్ అయినా ఉండొచ్చు, మీరు క్లాస్ టాపర్స్ అవ్వచ్చు, స్టేట్ ర్యాంకర్స్ అవ్వచ్చు, లేకపోతే మీ ఆఫీస్లో మీరు టాప్ అవ్వచ్చు, మీ ఇంట్లో మీరు అందరికంటే ఎక్కువ ఎర్న్ చేస్తూ ఉండొచ్చు, మీరు హైలీ ఎడ్యుకేటెడ్ అయి ఉండొచ్చు. కానీ మీరు అణిగి మణిగి ఉండాల్సిన మంత్ మాత్రం ఇది. So just ground yourself. అది మీ ఫస్ట్ కార్డ్, అదొక ఇండికేషన్ కార్డ్ మాత్రమే. రెండోది ఏంటంటే మీరు అనుకున్న రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఏదో వస్తుంది, ఏదో అయిపోతుంది, నెక్స్ట్ మంత్ నాకు అయిపోతుంది, నెక్స్ట్ మంత్ చూడండి నా లైఫ్ ఎట్లా ఉంటుందో, మొత్తం యూటర్న్ అయిపోతుంది, నేను ఇది అయిపోతాను, అది చాలా మందికి ఆ ప్రామిసెస్ చేసేసే ఉంటారు. కాకపోతే ఈ మంత్ ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అట్లాంటి వాటి మీద. మీకు రావాల్సినవన్నీ డిలేస్ ఉంటాయి మార్చ్లో. మీకు జరగవలసిన పనులు, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నవి ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చేసి ఉంటారు ఆల్రెడీ అందరికి, మార్చ్లో నాకు పలానా అయిపోతుంది, సో అవి రాగానే నేను మీకు ఇచ్చేస్తాను, తీర్చేస్తాను, ఇట్లాంటివన్నీ ఉంటుంది. అది ఏదన్నా అవ్వచ్చు. సో అవన్నీ డిలే ఉంటుంది మార్చ్లో. మార్చ్లో మాత్రం ఎక్స్పెక్టేషన్ లేదు. ఓకే, సో కత్తికి రెండు వైపులా పదును అంటాం కదా, సో అలా మీరు ఏదన్నా అవతల వాళ్ళు నెగిటివ్గా తీసుకునే మంత్ ఈ మంత్ కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
సో జాగ్రత్తగా ఉండాలి.
మీతో మైండ్ గేమ్స్ ఆడేవాళ్ళు చాలామంది మీ చుట్టూరు ఉంటారు ఈ మంత్ మొత్తం, మ్యానిపులేట్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఎవరు మన ఎవరు పర అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. ఓకే, మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎందుకు చెప్తున్నారు, సడన్గా ఎవరో వచ్చేసి మీకు ఏదో చెప్పేస్తూ ఉంటారు, అవన్నీ వాళ్ళు వినక్కర్లేదు. మీ ఏంటంటే మీరు స్మార్ట్గా బిహేవ్ చేయడము, లేకపోతే మీ అవగాహన, మీరు ఎంతవరకు వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు మీరు తీసుకోవాలో అంత మాత్రమే తీసుకోండి. అనవసరంగా అవతల వాళ్ళు వచ్చి మ్యానిపులేట్ చేసేస్తూ ఉంటారు. రిలేషన్షిప్స్లో మ్యానిపులేషన్స్ ఎక్కువ జరిగే అవకాశాలు మార్చ్లో ఉన్నాయన్నమాట. మీ హస్బెండ్ గురించో వైఫ్ గురించో ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి ఏదో చెప్పడం అలాంటివి చెప్పినప్పుడు దానికి క్యారీ అయిపోకుండా కేర్ఫుల్గా మీరు చూసింది మీరు విన్నది మాత్రమే మీరు నమ్మండి, అంతే. అట్లా ఉంటేనే రిలేషన్షిప్స్ కానీ ఏదైనా స్ట్రాంగ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదొకటి. సో మీరు ఈసారి ఏం చేస్తారంటే నెక్స్ట్ ఎనీ అమావాస్య ఆఫ్టర్ this reading, అమావాస్య వచ్చిన రోజు మాత్రము మీరు చేయాల్సిందల్లా ఒకటి, ఆ రోజు సాయంత్రం పూట వీలైతే ఇంట్లో చక్కగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేయండి అమావాస్య రోజు ఈవినింగ్. అండ్ ఆ రోజు మధ్యాహ్నం పూట పితృదేవతలకి మీరు వాళ్ళ పేరు మీద ఏదైనా ఒక స్వయం పాకం లాంటిది అట్లాంటిది, ఎవరైనా పేదవాళ్ళకి ఎవరికైనా, పేద బ్రాహ్మణులే అవసరం లేదు, పేదవాళ్ళకైనా వాళ్ళ పేరు మీద పితృదేవతలు మీ ఎవరైతే ఉన్నారో, మీ యాన్సెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఏదైనా ఒక దాన ధర్మాల కార్యక్రమం అట్లాంటిది ఏదైనా చేయండి. ఎలాబరేట్గా అక్కర్లేదు, చిన్నదన్నా చేయొచ్చు. ఎవరికైనా లేని వాళ్ళకి ఏదో ఒకటి మీ వంతు మీరు హెల్ప్ చేస్తే సరిపోతుంది. అమావాస్య వచ్చిన రోజు లక్ష్మీదేవి ఆరాధన ఎలాగో చెప్పాను. మీ ఫేవరబుల్ కలర్ ఈసారి రెడ్ కలర్. సో ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎర్రటి కుంకుమ నుదుటి పెట్టుకొని వెళ్తే సరిపోతుంది.
కరెక్ట్ కలర్. చాలా చక్కగా తెలియజేస్తారు ma'am. Thank you so much.
నమస్తే మా.